Hi friends, welcome to మన Ratnam Competitive channel. Friends, వీడియోని పూర్తిగా మీరు చూడండి, ఓకే? మీకు చాలా క్షుణ్ణంగా అన్ని విషయాలు మీకు అర్థమవుతాయి. ఒకవేళ మీకు చూడడం ఇష్టం లేదనుకోండి, నో ప్రాబ్లం, ఇబ్బంది ఏమీ లేదు, ఓకేనా? ఏ విషయమైనా మీకు క్షుణ్ణంగా అర్థమయ్యేటట్లుగా అన్ని విషయాలు కూడా చెబుతూ ఉన్నా. సో ఈరోజు చూడండి, Supreme Court CJ, high court CJ, chief justice అంటాం, ఓకే? సో మనకి ఇక్కడ మనం మార్నింగ్ కూడా నేను చెప్పాను ఒక విషయం, ఒక లెటర్ సర్క్యులేట్ అవుతుంది అని. ఆ లెటరు మీకు చాలా స్పష్టంగా వాటిలో ఈ DSC పైన విచారణ జరిపించండి. హైకోర్టులో అయితే కనుక వీళ్ళు పిటిషన్స్ వేశారు, కేసులు వేశారు. ఆల్రెడీ ఇంతకుముందు మనకి కౌంటర్ వాదన కూడా జరిగినాయి. గత కొన్ని రోజుల నుంచి కూడా ఆ కేసులు ఇది బెంచ్ మీదకి రాని పరిస్థితి. ఏ కేసులు? డాట్స్కి సంబంధించినవి, రెస్పాన్స్ షీట్స్కి సంబంధించినవి కానీ, కీ షీట్కి సంబంధించినవి కానీ, ఇలా అభ్యర్థులు అనేకమైనటువంటి ఈ నార్మలైజేషన్ మరి ముఖ్యంగా కేసులు వేశారు, అవి ఏమాత్రం ఇంకా రాలేదు. సో పరిస్థితి ఎలా ఉందంటే, అందుకనే అభ్యర్థులు సుప్రీంకోర్టుకి ఎక్కువగా, హైకోర్టుకి ఎక్కువగా, సీజే చీఫ్ జస్టిస్కి చాలామంది కూడా ఏం చేస్తారంటే లేఖలను, అక్కడ ఉన్నటువంటి ఆ లేఖలు చాలామంది డౌన్లోడ్ చేసుకుని చక్కగా వాటిని వీళ్ళు వాళ్ళ పేరు, వాళ్ళ యొక్క హాల్ టికెట్ నెంబర్తో పాటు ఏం చేస్తున్నారంటే పంపిస్తున్నారు. మీరు ఇది విచారణ జరిపించండి, ఇది విచారణ జరిపించండి, మా లైఫ్లు బాగు చేయాలి అంటే అది ఫైనల్గా న్యాయస్థానమే ఉంది, మాకు న్యాయస్థానమే దిక్కు అని అభ్యర్థులైతే చాలామంది వాపోతూ గుట్టలు కట్టలు తెట్టలు, గుర్తుపెట్టుకోండి గుట్టలు, సో లెటర్లు అయితే కనుక వేస్తున్నారు. సో ఇంకా మేము కూడా వేస్తాం సార్, నార్మలైజేషన్ వల్ల నేను లాస్ అయిపోయాను, లేదు రకరకాలుగా ఉన్నటువంటి వాళ్ళు. ఒకవేళ మీరు కూడా సో వాట్సాప్ గ్రూపులో ఆ లెటర్ చూడండి, డాక్యుమెంట్ రూపంలో ఉన్నాయి చక్కగా, అర్థమైందా? చాలా అద్భుతంగా నేను అన్ని విషయాలు కూడా చదివాను, చూశాను కూడా. తప్పేం లేదండి, మనం మన బాధని న్యాయస్థానానికి చెప్పుకోవడంలో దీంట్లో తప్పేమీ లేదు. సో తప్పు ఉందని ఎవరైనా అంటే కనుక వాళ్ళంత పాపాత్ములు లేరు, అదేనా? ఇక టెట్ చూడండి, టెట్ నోటిఫికేషన్ ఖచ్చితంగా జీవో నెంబర్ 21, యాక్చువల్ జీవో 51 ఒకటి ఉంది, అది అందరికీ తెలియదు అన్ని విషయాలు. జీవో నంబర్ 51 ఒకటి ఉంది, 21 ఒకటి ఉంది. సో ఈ మెగా DSCకి ముందు 51 జీవో ప్రకారం ముందుకెళ్ళారు. 51 జీవోకి ముందుకెళ్తే దాంట్లోనూ మేము ప్రభుత్వం ఏం చెప్పింది, హైకోర్టుకి 21 జీవో ప్రకారం, 21 ప్రకారం మేము సంవత్సరానికి ఒకసారి ఇస్తాము అన్నారు. ఈ మెగా DSC అయిపోయిన తర్వాత టెట్ పెడతామన్నారు. ఇప్పుడు టెట్ పెట్టే పరిస్థితులు ఉంది. కారణం ఇక్కడ ప్రైవేటు, గవర్నమెంటు, ఎయిడెడ్. నేను మీకు క్లారిఫికేషన్ అన్నీ ఇస్తా, ప్రతీది ఇస్తా, జాగ్రత్తగా మీరు చూస్తే చాలండి, మీకు అర్థమవుతుంది. 2026 DSCలో 1457 ఇప్పటికే నోటిఫైడ్ అయ్యాయి. సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ నాకు తెలుసు, తెలియదని లేకపోతే నేను మీకు ఈ 1457 నేను ఎందుకు చెప్తా, అవునా? సో అవి ఇవే ఫైనల్, ఇవే పోస్టులతో కాదు. సో ఇప్పుడు నోటిఫైడ్ అయ్యాయి ప్రస్తుతానికి. ఇంకా ఇవి దాదాపుగా ఇంచుమించుగానండి 7500 వరకు అయితే, ఎందుకంటే ఇప్పుడు రిటైర్డ్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, రిటైర్డ్ అయ్యే వాళ్ళు ఉంటారు, కొంతమంది ప్రమోషన్స్ ఉంటాయి కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే నెక్స్ట్ ఇయర్కి సో పోస్టులు అయితే 7500 మినిమం ఉంటాయండి. మినిమం అక్కడ దాకా వేసుకో, ఇంకా పెరిగితే ఆశ్చర్యం ఏమీ లేదు అది. ఇక పోతే DSCకి వయోపరిమితి 48, 48 పెంచకపోతే అభ్యర్థులు చాలా లాస్ అయిపోతారు. ఇప్పటికీ ఈ మెగా DSCతో చాలామంది లాస్ అయిపోయారు, ఆ విషయం కూడా తెలుసు. సో ఈ నాలుగు అంశాల గురించి క్షుణ్ణంగా నేను మీకు చెబుతాను, దయచేసి వినండి. ఫస్ట్ వినడం నేర్చుకోండి, అదేనా? ఇక మనం టెట్ అండి, ఉపాధ్యాయులకి టెట్ క్వాలిఫై అవ్వాలి, విద్యార్థులకు నిరుద్యోగులకు అయితే టెట్లో స్కోర్ కావాలి. ఇది లాజిక్ గుర్తుపెట్టుకోండి. సో ఉపాధ్యాయులు టెట్ క్వాలిఫై అవ్వాలి, ఇక్కడైతే కనుక నిరుద్యోగులకు టెట్లో స్కోర్ రావాలి. అందుకనే నేను టెట్ బ్యాచ్ వేశానండి, చాలా ఎక్సలెంట్. నాకు తెలిసి తెలుగు రెండు రాష్ట్రాలు నేను రాసిస్తానయ్యా, ఎక్కడైనా తెలుగు రెండు రాష్ట్రాల్లో ఈ రత్నం సార్ ఏర్పాటు చేసిన ప్రాక్టీస్ పెట్టేటువంటి ఈ విధానాన్ని నీకు ఎక్కడా ఉండదు. రెండు, అభ్యర్థులకు వాళ్ళకి నోట్స్ ఇచ్చుకుంటూ ప్రాక్టీస్ పెట్టుకుంటూ సో వాళ్ళకున్న ప్రతి డౌట్ని కూడా క్లారిఫై చేస్తున్నాను. తెలుగు మీడియం ఉంది, ఇంగ్లీష్ మీడియం ఉంది, హిందీ వాళ్ళకి హిందీ ఉంది, అదేనా? సో మీకు ఇన్ని రకాలుగా టెట్ ఏంటంటే 140 మార్కులు లక్ష్యం, 140. చాలామంది డిప్రెషన్లో ఉండిపోయారు. సో ఇది కోర్టుకు వెళ్ళే పరిస్థితి ఉంది కాబట్టి అవన్నీ ఏం జరుగుతున్నాయి అవన్నీ చూడండి.
సార్ మరి అక్కడ వీళ్ళకి 19వ తారీఖు ఇచ్చేస్తున్నారు కదా సార్ అంటే, ప్రభుత్వం పని ప్రభుత్వం అనేది. సో దాన్ని పాలసీ అంటారు, అదేందో పాలసీ అంటారు. కాబట్టి ప్రభుత్వం పని ప్రభుత్వం, న్యాయస్థానం పని న్యాయస్థానానిదే. ఇది దృష్టిలో పెట్టుకోండి అందరూ. ఇక ఈ టెట్ షెడ్యూల్ అండి, అభ్యర్థులకి హార్డ్ వర్క్ చేసేవాళ్ళు అయితేనే జాయిన్ అవ్వండి అని చెప్తున్నా. సరదాగా ఏదో కనుక్కుందామని, నాకు చాలామంది ఫోన్ చేస్తారు, ఊరికి మీకు కనుక్కుందామని, మీ సబ్స్క్రైబర్ కదా జస్ట్ కనుక్కుందామని, కనుక్కోలేడు, కనుక్కో వేస్ట్. నేను చెబుతున్నా కదా, 140 మార్కులు గ్రూపులో ప్రతి ఒక్కరిని ఉదయం నుంచి రాత్రి వరకు కూడా వాళ్ళు ఏ పని చేసుకుంటారో చేసుకొని, వాళ్ళు ఏ ఉద్యోగానికి వెళ్తారో వెళ్ళని, కానీ ఒకటే, నేను పెడుతున్నటువంటి ప్రాక్టీసు, రెండు ఎక్స్ప్లెనేషన్ కానీ, సో సబ్జెక్టు వాళ్ళకి నోట్స్ కానీ, నువ్వు ఏ టైం అయినా చేయి, కానీ ఏ రోజుకి ఆ రోజు నువ్వు నాకు కంప్లీట్ చేస్తావా? ఫస్ట్ క్వశ్చన్ అదే ఉంటుంది. హార్డ్ వర్క్ చేస్తావా? హార్డ్ వర్క్ చేస్తానంటే టెట్లో 140 మార్కులు మీకు ఇప్పుడు ఈ మెగా డిఎస్సి చాలామందికైనా వాళ్ళకి బుద్ధి రావాలండి. నిజం, నేను ఎందుకు అన్నాను తెలుసా, బుద్ధి రావాలి. ఏదో టెట్లో నాకు 100 ఉన్నాయి, టెట్లో నాకు 90 ఉన్నాయి, నాకు ఓ 12 మార్కులు కలిస్తే, ఓ 13 కలిస్తే ఉద్యోగం వస్తుంది అంటే రాదు. అది ఉందా? సో టెట్లో మనకి మినిమం సో 150కు 140, 145 రప్పించుకుంటే DSCలో నీకు 90 మార్కులు. ఇప్పటికైనా చూడండి, నేను చెప్పింది అవునా కాదా అన్నది కూడా మనస్ఫూర్తిగా ఆలోచన చేసుకోండి. ఎందుకంటే 83, 85లు వచ్చినా కానీ అంతంత మాత్రమే అలా కూడా జరుగుతుంది. కాబట్టి DSC నేనేంటంటే టార్గెట్ 90 అల్టిమేట్గానండి. ఈ బ్యాచ్లో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి DSC job వచ్చే వరకు, సో అది ఏ నోటిఫికేషన్ అయినా ఎప్పుడైనా కానీ, ఎప్పుడైనా నీకు ఎలాంటి పద్ధతి ఏ కోచింగ్లో కానీ ఎవరు పెట్టినా నువ్వు జాయిన్ అయిపో, నో ప్రాబ్లం. వాళ్ళు నీ నెత్తిని సింగేసే వరకు నువ్వు జాయిన్ అయిపో, అదే వాళ్ళు నీ నెత్తిని సింగేసి నిన్ను ముంచే వరకు నువ్వు జాయిన్ అయిపో, ఏం పర్లా. సో నా దగ్గర హార్డ్ వర్క్ చేయగలుగుతున్నా అనుకుంటేనే జాయిన్ అవ్వు. లేదండి నేను నా వల్ల కాదులే అండి, 1,00,000 రూపాయలు కోచింగ్ ఇచ్చేస్తానంటే ఇచ్చే వెళ్ళిపో, పర్లా, నో ప్రాబ్లం. అదే అది ఇది నేను ఫీజు ఏమీ కాదు, గ్రూప్ మెయింటెనెన్స్ కోసం మాత్రమే పెట్టా. ఎంతలాగా పెట్టి మిమ్మల్ని సో ముందుకు నడిపించేది ఎవడో ఉండడు, అర్థమైనా? అది గుర్తుపెట్టుకోండి. ఏంటి మరి ఇక్కడ ఈ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి, హైకోర్టు చీఫ్ జస్టిస్కి అంటే లేఖలు వేస్తున్నారు. నేను దీనికి సంబంధించి మార్నింగ్ కూడా చెప్పాను.
చాలామంది అభ్యర్థులు అండి అరా కొర, సో పావు మార్కు, అర మార్కు పాయింట్లలో ఈ నార్మలైజేషన్ విధానం ఉంది చూసారా? ఈ నార్మలైజేషన్ విధానం రేపు మీకు విద్యాశాఖ మంత్రి గారు ఏం చేస్తారు తెలుసా? సో ఆల్రెడీ 72 కేసులు వేశారు అంటే రేపు నెక్స్ట్ డిఎస్సికి నేను చెప్పాను, నెక్స్ట్ డిఎస్సికి నేను చెప్పాను, నెక్స్ట్ డిఎస్సిలో వాళ్ళు ఇచ్చేది ఏంటంటే స్టేట్మెంటు, నారా లోకేష్ గారు 72 కేసులు వేశారు, ఏ కేసు కూడా ఆ నోటిఫికేషన్ ముందు నిలబడలేదు, యాజ్ it ఈజ్గా 2026 DSC కూడా ఇలాగే ఇచ్చాము, సో ఇలా కేసులు వేసినా కానీ అది కొట్టేయాలి అని అంటారు. అప్పుడు నీ పరిస్థితి ఏంటో నువ్వు ఆలోచన చేసుకో, అర్థమైందా? కాబట్టి అందుకనే అభ్యర్థులు ఏం చేశారంటే నార్మలైజేషన్స్తోను దానితో వీటితో చాలామంది సతమతం అయిపోయారు. చాలామంది ఒక రకమైన బాధ కాదండి, ఎన్ని బాధలు పడతా ఉన్నారు. అది రెండు, టెట్ ఖచ్చితంగా సుప్రీంకోర్టు రీసెంట్గా చెప్పింది, అది అన్ని రాష్ట్రాలకే. సో ఇప్పుడు ఈ టెట్ ప్రైవేట్ స్కూల్లో చాలామంది 6,000కి, 5,000కి, 4,000కి, 1,000కి, 1,000 కాదు మరీ బొత్తిగా కాదు కానీ సో 15,000కి చదువుతున్నారు. సో పాపం వాళ్ళు చదువుతున్నారు, మనం వాళ్ళని కించుపరచట్లా. బట్ కాకపోతే యాజమాన్యానికి కనీసం నాలెడ్జ్ ఉంటే, సో మనకి ఎన్సిటిఈ నిబంధనలు ఏం చెప్తున్నాయి, ఎన్సిటిఈ నిబంధనలు ఏం చెప్తున్నాయి అంటే ఖచ్చితంగా టెట్ పాస్ అయితే టెట్ పాస్ అవ్వాలి, టెట్ పాస్ అవ్వాలి వీళ్ళు ఏం చెప్పేస్తున్నారు, ఒక క్వాలిటీ క్వాంటిటీ ఉండదు. కానీ యాజమాన్యం ఏంటంటే బయహార్ చేయించేస్తారనమాట. పిల్లల చేతిలో పెద్ద పెద్ద బండరాల పుస్తకాలు ఎట్టేసి వాళ్ళ చేతిలో బయహార్ చేయించేస్తారు. ఇదే జరిగేది, ఇదే జరుగుతుంది. కాబట్టి చూడండి, కాబట్టి ఇక్కడ ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ ఎయిడెడ్ కానీ మీరు అది కూడా గవర్నమెంట్లో ఒక 38,000 మందికి పైగా ఉపాధ్యాయులు టెట్ అవ్వని వాళ్ళు ఉన్నారు, అర్థమైందండి. అలాగే ఎయిడెడ్ స్కూల్లో ఉన్నారు, ఇక ప్రైవేట్ ఇవన్నీ ఇంచుమించుగా 90,000 మందికి పైగా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళని ఇంకా ఒకవేళ టెట్ లేని వాళ్ళ జాబితాలు అంతా తీసుకుని వీళ్ళందరినీ తీసేయాలిగా, వీళ్ళందరినీ తీసేయాలి, అవునా కదా? టెట్ లేకపోతే సో ఇప్పుడు టెట్ పెట్టాలి, టెట్ అనేది ఖచ్చితంగా పెట్టాలి. మీరు చూసుకోండి, 2026 డిఎస్సిలో 1457 ఇప్పటికే నోటిఫైడ్ అయ్యాయని విద్యాశాఖ చెప్పింది. నేనేది చెప్పట్లే, సొంత డైలాగులు నా ఏమి కాదు, నమ్మితే నమ్ము లేకపోతే లేదు. నేను నమ్మాలని నమ్మించాలని ఎవడు చెప్పట్లేదు అది కూడా. ఇక డిఎస్సి వయోపరిమితి ఏమో 2017-18లో, అదే 2017-18లో కాకినాడ రాజమండ్రి ప్రాంతంలో గంటా శ్రీనివాసరావుని ఆపి మాజీ విద్యాశాఖ మంత్రి, ఆయన టైంలో 2018లో DSC నోటిఫికేషన్ వచ్చింది. అందరూ కూడా ఆయన కారుకు అడ్డం పడి అడిగారు, నువ్వు డిఎస్సిలో వయో పరిమితి పెంచుతావా పెంచవంటే 2017-18లో 44 చేశారు, అదే 44. ఇప్పుడు 2018 నుంచి 2025 వరకు అదే 44 ఉంది.
కానీ ఎంత చెప్పినా కానీ వీళ్ళేం పెద్ద ఏం పట్టించుకోలేదు. ఇప్పుడు అభ్యర్థులు చాలామంది ఈ మెగా DSCలో చాలా లాస్ అయిపోయారు, చాలామంది లాస్ అయ్యారు. ఇప్పుడు గౌరవ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు నిజంగా ఈ DSC అభ్యర్థులకు 48 చెయ్యకపోతే వాళ్ళు చదువుకున్న చదువు వ్యర్థమైపోతుంది ఫస్ట్. నిజమండి, వాళ్ళు చదువుకున్న చదువు ఖచ్చితంగా వ్యర్థమైపోతుంది. కాబట్టి ఖచ్చితంగా అయితే ఏజ్ వయో పరిమితి పెంచాల్సిందే. అలా పెంచితేనే అభ్యర్థులకు సో మేలు జరుగుద్ది. లేకపోతే సో ఎన్ని DSCలు ఇచ్చినా ఎన్ని టెట్లు పెట్టినా బూడిదలు పోసిన పన్నీరే అయిపోతుంది. కాబట్టి ఇది ఈ విషయాన్ని కూడా ప్రభుత్వం అన్ని ఆలోచన చేసుకోవాలి. ఇక కోర్టులో ఉన్నాయి, కోర్టులో ఉన్నటువంటి వాటిని బెంచ్ మీదకు త్వరగా రావాలి. లేదు సుమోటో కేసు కింద ప్రత్యేకంగా స్వీకరించి దీనిని, ఎందుకంటే మీకు వెస్ట్ బెంగాల్ కేసు చూడండి, వెస్ట్ బెంగాల్లో DSC case, దీన్ని ఐడెంటిఫై చేసి వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి DSC case కాస్త కలకత్తా హైకోర్టు అలహాబాదు అక్కడ ఇచ్చిన కలకత్తా హైకోర్టు బెంగాల్ యొక్క కోర్టు తీర్పు ఇవ్వడంతో మొత్తం రద్దు. మరి ఎక్కడికి వెళ్ళారు? ఏడో సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు అయితే సిబిఐకి వేసారు. సిబిఐలో అన్నీ కూడా వాస్తవాలను తేలిన తర్వాత సుప్రీంకోర్టు ఈ నోటిఫికేషన్ రద్దు చేసింది. మీకు ఎందుకంటే సుమోటో కింద కూడా ఇక్కడ తీసుకునేటువంటి అవకాశం చాలామందికి ఆ విషయాలు తెలియదు. ఏదో నాకేదో తెలుసు అని అంటలేదండి, మీకు తెలియాలి కాబట్టి నేను చెప్తున్నా. చాలామంది తెలుసుకోండి మిత్రులారా.